హే హాయ్ గైస్, నేను ఒంటరి పోరాటాన్ని మళ్ళీ వచ్చిన మన ఛానల్ ముందుకు. మర్ర వస్తా, ఘోరంగా వస్తా, ఘోరంగా అంటే ఘోరంగా వస్తా, మీరు వినండి. మన హాయ్ తమ్ముడు, ఎవరు you? I'm Raju Ontari Poratam.
అయ్యా,
మన యూట్యూబ్ ఐడి వచ్చేసి Raju ontari poratam.
ఉమ్, బాగున్నా.
బాగున్నావు తమ్ముడు? I love you, love you so much. అయితే నేను కంటెంట్ కోసం డైరెక్ట్ తమ్ముడు మన ఛానల్ ముందుకు ఎందుకు వచ్చిందంటే love చేస్తున్నట్టు ఒక అమ్మాయిని విపరీతమైన love చేస్తున్నాడట, ఘోరంగా love చేస్తున్నాడట. తమ్ముడు ఎన్ని సంవత్సరాల love స్టోరీ తమ్ముని?
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల love స్టోరీ. అంటే ఫస్ట్ ప్రపోజ్ ఎవరు చేసింది తమ్ముడు? ప్రపోజ్ అంటే I love you baby, I love you so much, I miss you అని ఎవరు చేశారు?
ఏ, పైలే నేను చేసి.
నువ్వే చేసినావు I love you అని. నీకు ఎందుకు ప్రేమించాలనిపించింది ఆ అమ్మాయిని అని నా మీనింగ్ ప్లీజ్.
ఆ అమ్మాయి ఆ అమ్మాయి అందంగా ఉంది, మళ్ళా ఏమంటే స్మైల్ చూస్తే మళ్ళా మాట కొడుతుంది, అందుకే
అందంగా ఉన్నదాన్ని ప్రేమించినవా, అమ్మాయిని మన మనసు చూసి ప్రేమించినవా నువ్వు?
మనసు
ఫస్ట్ ఏమన్నావు? అందం చూసి ప్రేమించిన అన్నావు.
ఏ నా మనసు మనసు అందం అంతా మంచిగా ఉంది అమ్మాయి.
ఆ,
మళ్ళా ఏమంటారు, అమ్మాయి నా
Hi, how are you?
ఆ, ఆ,
అమ్మాయి నాకు ప్రే- ఆ అమ్మాయి నాకు పల్లె ఇది love చేస్తుందంట, నాకు తెలియదు.
ఆ,
మా ఫ్రెండ్ చెప్తే నేను పైలే ఏమన్నా మా ఫ్రెండ్ నంబర్ అది అన్న.
ఉమ్,
మా ఫ్రెండ్ వద్దన్నాడు.
ఆ.
అంటే సరే నేనే ప్రో పోయి ప్రపోజ్ చేసి నంబర్ ఇచ్చిన, నంబర్ ఇచ్చి వచ్చిన.
సరే ఏదో అయిందిగా, నువ్వైతే ప్రేమిస్తాను ఒక అమ్మాయిని, all the best, best of luck. అమ్మాయి మోసం చేసింది అనుకో, నెక్స్ట్ నీ జీవితం ఏంది అని ఆడియన్స్ చెప్పు. నీ వల్ల ఒక అమ్మాయి కరగకూడదు, నీ వల్ల అబ్బాయిలు కరగకూడదు, నీ వల్ల ఈ ప్రపంచంలో కొందరు బాగుపడాలి. ఇప్పుడు నువ్వు ప్రేమించిన ఓకే, నీ ప్రేమ బ్యూటిఫుల్ జర్నీ చేస్తున్నావు. పొరపాటున కర్మ కాలి నీ జీవితంలో అమ్మాయి మోసం చేసింది అనుకో, నెక్స్ట్ నీ పొజిషన్.
అమ్మాయి నాకు అట్లా వదలదన్న. నేను love love చేసినా కదా,
ఓకే, నెక్స్ట్
love చేసినా కదా, మ్యారేజ్ చేస్తా.
ఏం కాదు కానీ నెక్స్ట్ అమ్మాయి నిన్ను మోసం చేసింది అనుకో, నీ జీవితం ఏంది తమ్ముడు అది చెప్పు ప్లీజ్.
మ్యారేజ్ మ్యారేజ్ చేస్తా అన్న.
ఆడియన్స్ మ్యారేజ్ చేసుకుంటావా అంటే ఆ అమ్మాయి మోసం చేసింది అనుకో,
మోసం చేయదన్న, మా మామ కూతురే కదా.
చేస్తే నేను అడిగిన క్వశ్చన్ మంచిగా సరే, నువ్వు love చేస్తున్నావు ప్రేమిస్తున్నావు, ఒక్క నిమిషం, నువ్వు love చేస్తున్నావు ప్రేమిస్తున్నావు ఓకే, అంతవరకు ఓకే.
ఆ, ఆ,
అర్నార్ని కారణాల వల్ల ఆ అమ్మాయి నిన్ను మోసం చేస్తే నెక్స్ట్ నీ జీవితం ఏంది, ఎలా ముందుకు పోతావు అనేది ఆడియన్స్ కు చెప్పు, నాకు కాదు.
ఉ.
నువ్వు ప్రేమిస్తున్నావు, బ్యూటిఫుల్ ప్రేమరా, నీ ప్రేమ గొప్ప ప్రేమ, ఉప్పెన ప్రేమ అనేది, లేదా వీర అర్జున్ రెడ్డి ప్రేమ, ఆర్ఎక్స్ హండ్రెడ్ ప్రేమ, బై మిస్టేకులా అమ్మాయి నిన్ను మోసం చేసింది అనుకో, సరే, నువ్వే అమ్మాయిని చేసినావు అనుకో,
నేను అమ్మాయిని చేయను.
నువ్వు చెయ్యవు. ఆ అమ్మాయి నిన్ను చేస్తే నెక్స్ట్ పరిస్థితి ఏంది చెప్పు ప్లీజ్.
ఏం అర్థం కాదు అసలు.
అర్థం కదంటే బతికే ఉంటావా, చనిపోతావా, యాసిడ్ పోసుకుంటావా, డ్రగ్స్ వేసుకుంటావా, గంజాయి తాగుతావా, సిగరెట్ తాగుతావా, మందు తాగుతావా, చనిపోతావా, మీ అమ్మ నాన్న దూరం పెడతావా, మానసికంగా ఇబ్బంది గురై ట్రైనుకు ట్రైనుకు ఎదురుగా పోయి గుద్దుకొని చనిపోతావా, బతికి అమ్మాయిని సాధిస్తావా, ఏదైనా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని పిల్లలకి అంటావా, నువ్వు ఏమైతావు అది చెప్పు ఫస్ట్ ఆడియన్స్.
అమ్మ- అమ్మాయిని సాధిస్తాను.
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఆ అమ్మాయి ఇంకొక అబ్బాయిని love చేసింది అనుకో బై మిస్టేక్,
ఉమ్, అన్ని బాగా. love చేసిందంటే ఇంకేం చేయాలి?
అంటే అమ్మాయిని చంపుతావా, అమ్మాయిని మానసిక ఇబ్బ- ఇబ్బంది పెడతావా?
ఏ
నెక్స్ట్ ఏంది, అమ్మాయి ఇంకొకరిని ఉండంగా love చేస్తే?
నేను ఉన్నాగా love చేస్తే మ్యాటర్ అలా ఉంటాను.
అలాగంటే అలాగంటే ఎలా ఆడియన్స్ చెప్పు బో.
అడిగిందంటే ఇప్పుడు ఏమంటారు,
ఉమ్, చెప్పు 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 చెప్పు.
ఇంకొకరిని love చేశానంటే నేను చెప్తా, భయ ఇట్లా చేయకు భయ అని, నువ్వు చేస్తుంటే పని ప్రపోజ్ చేసిన అమ్మాయిని, ఆమె నాకు చేసింది కానీ వాని జర మంచిగా చెప్తాను. మళ్ళీ అదే కంటిన్యూ చేశానంటే ఏమంటారు, గొడవ పడడానికి.
గొడవ ను- నువ్వు వాడిని ఎందుకు అంటావు బ్రో? నువ్వు వాడిని ఎందుకు అనాలా? నీ అమ్మాయి తప్పు చేస్తుంది కదా, నీ అమ్మాయి ఓన్గా నువ్వు ఉన్నాక ఇంకొక love చేస్తుంది కదా, నువ్వు అమ్మాయి మీద రియాక్ట్ కావాలి, వాడిని అయితే రియాక్ట్ అవుతావు. వాని మీద ఎట్లా రియాక్ట్ కావాలంటే నీ గురించి తెలిసినాక కూడా love చేసింది అనుకో, అప్పుడు వాడిని ఏదైనా చేయాలి. ఫస్ట్ టార్గెట్ వాని మీద చేయాలి, సెకండ్ టార్గెట్ లవర్ మీద చేయాలి. నువ్వు నీకు అర్థం చిన్న వయసు నేను చెప్తున్నా. అయితే నువ్వు మొత్తానికి నీ అమ్మాయి ఇంకొకరిని ప్రేమిస్తే నువ్వేం చేస్తావు?
ఇంకొకరిని ప్రేమిస్తే ఏం చేస్తా అంటే ఆమె వదిలేస్తా, ఇంకేం.
పుట్టిన వదిలేస్తావు, అమ్మాయిని ఏమనవు?
ఉమ్, ఏమనలేము.
ఏమన్నా ఏమి రాదు బ్రో.
ఆ,
దా.
నేను వద్దులే,
ఉన్నా చెప్తున్నా,
ఆ?
లాగిచ్చే మనోట్తో లాగిచ్చే.
ఏమన్నా ఏమి రాదు.
ఏం అంటే ఇన్ని మూడు సంవత్సరాల ప్రేమ, అమ్మాయి నిన్ను అర్నార్ని కళ్ళల్లో నీ దగ్గర నీ దగ్గర దూరం అయితే నువ్వు మానసికంగా ఇబ్బందికి గురై ఇంట్లో తాగుకుంటా నీ తల్లిదండ్రులు నేను ఇంత వయసుకు పెంచితే అమ్మాయి మోసం తొట్టి వదులుతావు వదులుతావు నువ్వు?
ఓ మరి ఏం చేస్తా అన్న, మరి ఏం చేస్తే ఏం రాదు కదా అన్న.
ఏం చేస్తే ఏంట్రా ఎట్లా అంటావు బ్రో నువ్వు? ఇగో నీ అసంటోళ్ళు అబ్బాయిలు చేపట్టే అబ్బాయిలను అమ్మాయిలు చంపుతారు, అబ్బాయిలు ఏమంటలేరు కాబట్టి రియాక్ట్ కావాలా కదా.
ఉమ్,
ఇంకెన్ని రోజులు ఇట్లా మీరు ఉంటారు? ఆడపిల్లలా ఆడపిల్లలు ఇవాళ రేపు బయటకు వచ్చి చంపుతాళ్ళు, ఫారెన్ తీసుకుపోయి అమెరికాలు తీసుకుపోయి ఏడికి తీసుకుపోయి చంపుతాళ్ళు. నీ అసలు వ్యక్తులు చేపట్టి చనిపోతారు అబ్బాయిలు. మీరు కూడా రియాక్ట్ కావాలి కదా.
సరే, సరే.
రియాక్ట్ అవుతావా?
రైట్.
రివెంజ్ తీసుకుంటావా?
ఉమ్.
అక్కడ ఆడియన్స్ చెప్పు,
రివెంజ్ తీసుకుంటా బ్రో.
ఎట్లా తీసుకుంటా రివెంజ్? రివెంజ్ అంటే ఎట్లుంటది?
అంటే
దండుపాలెం సినిమా లెక్క ఉంటుందా?
ఎట్లుంటది?
అంటే ఆమెని ఇప్పుడు ఆమె నాకు ఇది అంటే ఆమె ఇప్పుడు నాకు ఇది చేస్తుంటే నేను చూడకుండా ఇది ఉండలేను కదా బ్రో.
ఇష్టరూపం చూపెట్టు
ఇప్పుడు నీతో ఇది చేస్తుందంటే నాకు చూడమని సాగదు అట్లా. పైలే నాతో చేసి ఇప్పుడు ఆమెతోని ఆమె ఇప్పుడు నాతో చేసింటది పైలే, ఇప్పుడు నీతో చేస్తే నాకు ఇబ్బ- ఇదే అవుతుంది కదా బ్రో మనసుకు.
ఆడియన్స్ కు.
ఆమె ఇప్పుడు ఏం చేయాలంటే
రివెంజ్ రివెంజ్ ఎట్లా తీసుకుంటావు?
ఏం రివెంజ్ ఇస్తుంది బాయ్.
ఎట్లా తీసుకుంటావు? అబ్బాయిల ప్రేమ ఇట్లుంటది, అమ్మాయిలు గుర్తుంచుకుంటే అబ్బాయిల ప్రేమ ఇట్లుంటది. ఆ కొందరు అబ్బాయిల ప్రేమ ఇట్లుంటది. నా సొంటి నా సొంటి మైండ్ ఉన్న ఉంటారా? రివెంజ్ ఎట్లుంటుందో నేను నేను చూపెడతా, నేను కంటెంట్ ఇస్తా రివెంజ్ ఎట్లుండాలో. వీళ్ళ తెలియదు పిల్లలకు, కాకపోతే నేను చూపెడతా రివెంజ్ గురించి. ఆ సరే అమ్మ, అన్న పెద్ద వచ్చి నమస్తే. అయితే అమ్మ నేను ఏం చెప్తున్నంటే వీని మోసం చేయకు, వీనితో కలిసి ఉండు, వీని పెళ్లి చేసుకో, పిల్లలంగాను బాగుండ బాగుండాలని కోరుకుంటున్నా. అమ్మాయి నేను బై మిస్టేక్ లో మోసం చేసింది అనుకో, నువ్వు నువ్వు అమ్మాయిని మోసం చేసినా నిన్ను వదిలా అమ్మాయిని వదిలా, సరేనా? జీవితం అంటే జీవితం అంటే చూపెడు, సరేనా? ఆల్ the best తమ్ముడు, ఆల్ the best. అమ్మాయిని పెళ్లి చేసుకో, మంచిగా పిల్ల పాపలతో మంచిగా ఉండు. It's beautiful life, happy marriage life.
Thanks.
Subscribe, like, share, comment చేయమని.
Subscribe करो, लाइक करो, कमेंट करो. Hi guys, bye bye.
Okay, thank you, love you,
भैया को बैक हेल्प करो सब जने. ठीक है, अल्लाह Bye.
thank you, thank you, bye.